నేతలు మాతలు అంటే నాయకులు తల్లుల గురించి ఎలా మాట్లాడతారు. ఇది ఇది రెండు వేల ఏడు జూలైలో ఆంధ్రప్రదేశ్ శాసనసభలో జరిగిన దాని మీద రాజశేఖర రెడ్డి చంద్రబాబు మధ్యలో వివాదం మీద రాసింది గమనం. ఆంధ్రజ్యోతిలో నేను సుదీర్ఘకాలం రాసినటువంటి నా శీర్షికలో ఆ రోజు రాసింది నేతలు మాతలు. రాజశేఖర రెడ్డి ఏదో విషయం మీద వాగ్వివాదాలు ఎప్పుడు అవే కదా, దాని మీద మాట్లాడుతూ నేను రేపు సమాధానం ఇస్తాను, నేను చెప్పేది వింటే అమ్మ కడుపున ఎందుకు పుట్టానా అని విచారిస్తావు చంద్రబాబు ఏదో అన్నాడు. అమ్మ కడుపున అన్నాడు అని ఎందుకు ఆ మాట్లాడటం, అందరూ తప్పు పట్టారు. చంద్రబాబు నాయుడు కూడా చాలా ఆగ్రహం ఆవేదన చెందారు. ఆ తర్వాత రోజు రాజశేఖర రెడ్డి తర్వాత రోజు ఒకటి రెండు రోజులు ఆయన దాన్ని ఉపసంహరించుకున్నారు. ఇంకేదో మాట్లాడారు అనుకోండి. దా అదే నా శీర్ష దాంట్లో ఉన్నది. చంద్రబాబు తల్లి అయితే ఒక తీరు, నా తల్లి అయితే ఒక తీరు కాదు, ఎవరైనా అమ్మలందరూ కూడా గౌరవనీయులే, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, ఏదో అన్నానని ఆయన ఏదో చెప్పారు. ఈరోజు మళ్ళీ నాకు కా కామెంట్స్ పెడుతున్నారు కొంతమంది, చంద్రబాబు నాయుడు ధర్మవరంలో నీ అమ్మ మొగుడు, నీ అమ్మమ్మ మొగుడు అన్నాడు, దీని మీద మీరేం స్పందించరా, చంద్రబాబు మాట్లాడితే మీకేం కనిపించదా, ఈ పద్ధతిలో మళ్ళీ నన్ను సవాల్ చేస్తున్నారు, తెలియజేస్తుంటారు కదా. సో ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు ఎవరైనా సరే తల్లులు వీళ్ళందరినీ పెళ్ళాలు వీళ్ళని, ఎందుకంటే పెళ్ళాలనే మాట కూడా సరికాదు నిజానికి, భార్య వాళ్ళ భార్య తీసుకురావడం ఎందుకు తెస్తున్నారో నాకు తెలియదు. దీని మీద గతంలో కూడా తీవ్రంగా విమర్శించాను నేను, ఇంకా చాలా రికార్డు ఉంది, అదంతా అనవసరం. కొంతమంది తట్టుకోలేరు, ఎందుకంటే స్టడీగా ఒక లైన్లో ఉన్న వాళ్ళం కాబట్టి పొరపాటు ఇది. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాని నిజానిజాలు నేను చెప్పాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దోషి, మొదటి దోషి కేంద్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్. తర్వాత దాన్ని చేసింది వైసీపీ, దాన్ని బలపరిచింది టీడీపీ. ఇంక ఈ మూడు పార్టీలు మార్చుకుంటే ఈ సమస్య ఏం లేదు కదా, వెంటనే మార్చేయచ్చు. చెప్పారా ఇప్పుడు మోదీ నిన్నేమన్నా మేము వెనక్కు తీసుకుంటున్నామని? సో నీకు ఎన్డీఏ పాత్ర, ఎన్డీఏ తెచ్చిన చట్టం అది, ఎన్డీఏ చేసిన సూచనలు అవి. నిన్న నేను చూపించా కదా, చాలామంది సవాళ్ళు చేస్తుంటారు, చూడరు, దాని మీద మాట్లాడండి అని. నేను జగన్ బ్రహ్మాస్త్రం నా పథకాలు మీ పథకాలన్నీ ఆగిపోతాయి అంటున్నాడు అని చెప్తే వెంటనే కామెంట్స్ బ్రహ్మాస్త్రం, చంద్రబాబు బ్రహ్మాస్త్రం, చంద్రబాబు బ్రహ్మాస్త్రం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఆయన అనుకుంటున్నారు. కానీ అది నిజంగా అంత పనిచేస్తుందా లేదా? గ్రామాల్లో ఓట్లు ఉన్నవాళ్ళు, భూములు ఉన్నవాళ్ళు నమ్మకం అండి. ఇప్పుడు ఏపీలో కీలకంగా కనపడేది ఏంటంటే నమ్మడం, మాటలు వాటిని నమ్మకం ఎవరి మీద ఎక్కువగా ఉంది అనేది ఒక కీలకమైన అంశంగా ఉన్నట్టుంది నేను విన్నదాన్ని బట్టి. ఇంతకంటే దీన్ని నేను ఎలాబరేట్ చేయను. మనం కొంతమందిని నమ్ముతాం, కొంతమందిని నమ్మం. ప్రజలు కూడా అంతే, కారణం ఏదైనా సరే, ఏ కోణంలో అయినా సరే. ఇంతకంటే ఎలాబరేషన్ మనం పోలింగ్ తర్వాత పెట్టుకున్నాం. నమ్మకపోవడం అనేది ఒక ముఖ్య అంశంగా ఉంది. ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి విమర్శించండి తీవ్రంగా, కావాల్సింది చెప్పండి, ఉదాహరణలు చెప్పండి. అలాగే పయ్యావుల కేశవ్ మాట్లాడింది మా విధానం కాదు, పొరపాటు అనుకుంటే అది చెప్పండి. అంతేగాని అమ్మలు అమ్మమ్మ అమ్మ మొగుళ్ళు అమ్మమ్మ మొగుళ్ళు ఎందుకండి? వెంటనే ఇప్పుడు నేను ఇందాక వేరే చోట చెప్పినట్టు వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని వీళ్ళు వీళ్ళు ఉన్నారని వాళ్ళు, ఇదంతా ఎక్కడికో తీసుకుపోతున్నారు, ఎక్కడికో తీసుకుపోతున్నారు. అసలు ఇక్కడ భూములు అనేవి కార్పొరేట్ల పరం కావటం అన్నది ఇక్కడ కీలకమైన అంశం. అవి వైసీపీకి రావు, టీడీపీకి రావు. సమస్య ఏంటంటే ఎవరో వచ్చి తీసుకుపోతాడు, అంబానీలు ఎవరో, అదే అది ఇక్కడ జరుగుతుంది. అదానీలు అంబానీలు తీసుకున్నారు కదా. కాబట్టి ఇప్పుడు ఎవరి మీద ఆగ్రహించాలి? చంద్రబాబు నాయుడు కోప్పడదలుచుకుంటే కార్పొరేట్లకు కట్టబెడుతున్నాడు, ఆయనది కూడా కార్పొరేట్ మార్గమే కదా, కాబట్టి ఆయన ఆ మాట చెప్పలేడు, ఇంకేదో మాట్లాడాలి. సో కృత్రిమంగా ఆవేశాలు పెంచడానికి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేసినా, పవన్ కళ్యాణ్ చేసినా, చంద్రబాబు నాయుడు చేసినా అది చాలా పొరపాటు. అలాగే విషయాలను స్పష్టంగా వివరించకుండా తికమక పెట్టడానికి, అనుమానాలు సృష్టించడానికి, ఇప్పుడు మోదీ ఉదాహరణగా ఆస్తులు లాక్కుంటారు, ముస్లింలకు ఇస్తారు, ఇట్లాంటి అనుమానాలు, రిజర్వేషన్లు ముస్లింలకు ఉన్నవి, మీ ముస్లింల వల్ల ఎస్సీ బీసీలకు నష్టం జరుగుతుంది, ఇవన్నీ తప్పుదో పట్టించేటటువంటి విషయాలు. ఇంకా ఉన్నాయి ఇట్లాంటివి అన్నీ ఒకే చోట ఎందుకు. కానీ ఇక్కడ ఈ వీడియో లేదా ఈ కామెంట్ ప్రధాన ఉద్దేశం ఈ అమ్మలు అమ్మ మొగుళ్ళు పెళ్ళాలు ఎవరైనా మళ్ళీ వెంటనే కామెంట్స్ పెట్టకండి, జగన్ అనలేదా పవన్, దాన్ని ఖండించామండి, ఇప్పుడు కాదు ఎప్పుడో ఖండించా, ఖండిస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ ఎన్నికల సమయంలో బాధ్యత కలిగిన నాయకులు మీకు ఓట్లు తెచ్చుకోవడానికి మీరు చెప్పే చెప్పండి, మీ మీద నమ్మకం ఉంటే ఓట్లు వేస్తారు. అంతేగాని అమ్మలు అమ్మమ్మలు ముత్తాతలు ఎందుకంటే అవి రెండు వేల ఏడులో తప్పని చెప్పాను, రాశాను, రెండు వేల ఇరవై నాలుగులో కూడా చెప్తున్నాను. ప్రజలు కూడా అదే చెప్తారు. ప్రజలు ఇలాంటి భాషను ఎవరు మాట్లాడినా వాళ్ళు ఒప్పుకోరు.